ఏదైనా సరే కావాల్సిన దానికి మించి ఉంటే అస్సలు విలువ లేదు. సాధారణంగా నెలకు సంబంధించిన కిరాణా సామాన్ల ధర పెరిగితేనే అమ్మో బాబు అంటాం. కానీ అంతకు మించి లెక్క లేకుండా డబ్బు ఉంటే ఇలానే పిచ్చి పీక్స్కి చేరుతుంది. నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నానో మన వీడియోలో తెలుసుకుందాం. కేవలం lipstick క్యారీ చేయడానికి ఇరవై ఏడు లక్షలు ఖర్చు పెట్టి బ్యాగ్ తీసుకుంది ఈ అమ్మాయి. కేవలం lipstick, కాంపాక్ట్ పౌడర్ తీసుకెళ్లడానికి ఇరవై ఏడు లక్షలు పెట్టి ఓ అమ్మాయి హ్యాండ్ బ్యాగ్ కొన్నది. తను హనీమూన్ టైంలో పెట్టుకోవడానికి ఓ ఇరవై ఏడు లక్షల రూపాయలు పెట్టి మరి హ్యాండ్ బ్యాగ్ తీసుకుంది. ఇది వినడానికి అతిశయోక్తి ఉన్నా ఇది అక్షరాల నిజం. డబ్బు ఉంటే ఎలాంటి పనులైనా జరుగుతాయి. ధనమూల ఇదం జగత్ అన్నారు అందుకే పెద్దలు. ధనంలో ఎలాంటివైనా ఎలాంటి వారినైనా కొనేయచ్చు. lipstick కోసం ఏకంగా ఇరవై ఏడు లక్షలు పెట్టుకున్న వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో ఓ ఊపు ఊపుతుంది. ఈ వీడియో చూసిన నేటిజన్లు ఒకంత షాక్కి గురవుతున్నారు. lipstick పెట్టుకోవడానికి ఏకంగా అంత డబ్బు పెట్టి సపరేట్గా బ్యాగ్ తీసుకోవాలా అని అయోమయానికి లోనవుతున్నారు. ఈ వీడియోలో ఒక తల్లి కూతుళ్ళు ఇద్దరు ఐకానిక్ హెర్మస్ కెల్లీ బ్యాగ్ని కొనుగోలు చేయడానికి వెళ్తారు. తన కూతురుకు మ్యారేజ్ ఫిక్స్ అయిందని, తను హనీమూన్ సమయంలో తన lipstick, కాంపాక్ట్ తీసుకెళ్లడానికి స్టైలిష్గా ఉండే హ్యాండ్ బ్యాగ్ కావాలని అడుగుతుంది. దీంతో షాప్లో ఉన్న మహిళ వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్, జ్యువెలరీకి తగినట్టుగా చిన్నగా స్టైలిష్గా ఉండే అన్ని రంగుల హ్యాండ్ బ్యాగ్స్ని చూపిస్తుంది. అలాగే కలర్స్, రంగు ఎలా తయారు చేస్తారో వివరిస్తుంది. ముందుగా తల్లి క్రీమ్ కలర్లో ఉండే హ్యాండ్ బ్యాగ్ తీస్తే కూతురు మాత్రం తెలుపు రంగులో ఉండే హ్యాండ్ బ్యాగ్ని ఎంచుకుంటుంది. దీంతో వైట్ కలర్ హ్యాండ్ బ్యాగ్ని ప్యాక్ చేస్తూ ఇది జస్ట్ ఇరవై ఏడు లక్షలు అని చెబుతుంది. సరేనని వీడియోలో ఉండే తల్లి కూతుళ్ళు డబ్బులు పే చేసి తీసుకుంటారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతుంది. ఈ వీడియోపై నేటిజన్లు భిన్నమైన అభిప్రాయాలను పంచుకుంటున్నారు. డబ్బు ఉంటే పిచ్చి పీక్స్కి వెళ్తుందని ఒకరు కామెంట్ చేయగా, అసలు పిచ్చి టూ మచ్ మరి అంటూ మరొకరు కామెంట్ చేశారు. బ్రాండెడ్ అయిన కెల్లీ బ్యాగ్ని సొంతం చేసుకోవాలని నా ఆశ, దాని గురించి కలలు కంటున్నానని కొందరు కామెంట్ చేశారు. అంత ఖర్చు చేసి lipstick కోసం అంత చిన్న బ్యాగ్ తీసుకోవడం అవసరమా అని మరొకరు, అక్కడ డబ్బులు మాత్రమే కనిపిస్తున్నాయి, బ్యాగ్ లేదు, అసలు ఆ బ్యాగ్స్ ఏమీ బాలేవు అని ఇంకొకరు కామెంట్ చేశారు. ఇలా వీడియోపై నేటిజన్లు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు.